హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేను చేస్తున్న వీడియోలు కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Araku Ammayi Suseela అని యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే నేను సోలు అయితే సేకరించడానికి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఈ 2 రోజుల్లో పని ఉంది అంటున్నారు. మా ఊర్లో అయితే చాలా హడావుడిగా పనులు అయితే చేసుకుంటున్నారు. నేను కూడా ఈ రోజు ఏరాలనేసి వెళ్తున్నాను. వర్షం వచ్చిందంటే అది మొలిసిపోతుంది, పండిపోయింది. అందుకనేసి తొందరగా ఏరాలనేసి అయితే నేను బయలుదేరాను ఫ్రెండ్స్. నేనైతే సోలు సేకరించడానికి టబ్బు తీసుకొచ్చాను. ఇదిగో టబ్బు. ఇదైతే ఇది పైన కొన్నాలు ఉంటాయి కదా, అవి అయితే కట్ చేసేది. కానీ ఇది పాడైపోయింది, కత్తిరించుకోవట్లేదు అనేసి అయితే చేసి ఉండేరు మా ఇంటి వాళ్ళు. నాకు ఈజీగా ఉంటుంది అనేసి అయితే నేను కత్తెర తీసుకున్నాను. మా ఊర్లో అయితే ఎవరు ఇది ఉపయోగించుకోలేదు, కానీ నేను కొత్తగా ఉపయోగిస్తున్నాను. ఇది ఏరడానికి అయితే సోలు సేకరించి అయితే ఇక్కడ నింపడానికి అయితే కవర్ తీసుకొచ్చినాను. ఇప్పుడైతే వెళ్ళేసి మేము సేకరించేది అయితే నీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మేమైతే వీటిని గరువులు అంటాము. సోలు అయితే పండిపోయింది. ఇప్పుడైతే మీకు సేకరించి అయితే చూపిస్తాను. మేము వీటిని గుత్తులు గుత్తులు పట్టు అయితే సేకరిస్తాము. ఈ పంట సోలు పంట మాకు చాలా అవసరము, ఆరోగ్యంగా కూడా ఉంటది పంట వల్ల. మా గిరిజన ప్రాంతంలో అయితే ఎక్కువగా పండిస్తారు. దీని వల్ల మాకు చాలా ఉపయోగము పంట వల్ల. అందుకనేసి అయితే ప్రతి ఒక్కరు సోలు పంట అందరే చేసుకుంటాము మా గిరిజన ప్రాంతంలో. అంబాలైనా కెలికి తాగవచ్చు, పప్పలు కూడా వండుకొని తినవచ్చు, తోప కెలికి అయితే తినవచ్చు. చాలా ఆరోగ్యంగా ఉంటది ఈ పంట వల్ల ఫ్రెండ్స్. మేము వీటిని గరువులు అంటాము. కొంతమంది అయితే సేనీలు అంటారు, పొలాలు అంటారు. మేమైతే గరువులు అంటాము. సోలు పంట తక్కువ వాటర్ తోనే పండేది. ఈ సోలు పంట మాకు చాలా ఆరోగ్యం కాబట్టి మా ప్రాంతంలో అయితే ఎక్కువగా పండిస్తాము. ఈ తినడం వల్ల మేము చాలా ఆరోగ్యంగా ఉంటాము. మీకు అయితే ఇప్పుడు సోలు ఏరైతే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది సామలు, ఇది పెద్ద రకం సామలు, పెద్ద పంట. ఇది కూడా పండిపోయింది. సామల్లో కూడా 2 రకాలు ఉంటాయి, చిన్న పంట, ఇది పెద్ద పంట. చిన్న పంట అయితే ఆగస్టు సెప్టెంబర్ లోనే పండిపోద్ది. అప్పుడైతే వర్షం ఎక్కువగా ఉంటది కాబట్టి మా ప్రాంతంలో ఎక్కువ చేసేవాళ్ళు, కానీ ఇప్పుడైతే వర్షం వల్ల చేయట్లేదు. పెద్ద పంట అయితే చేస్తున్నారు చూడండి. ఇది అయితే పండిపోయింది. సామాన్లు కూడా తర్వాత వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను సోలు ఎన్ని అయితే ఏరి చూపిస్తాను. ఏరేది అయితే మీకు చూపిస్తాను. మొదటిగా మనము పూర్తిగా పండిన తర్వాత అయితే ఎన్నో ఏరుతాము. ఏరడానికైతే మేము కొడవలి గాని కత్తి గాని ఉపయోగిస్తాము. కానీ నేను అయితే కత్తెర ఉపయోగిస్తున్నాను. మా ఊర్లో ఎవరు ఇలాంటి కత్తెర ఉపయోగించుకోలేదు, కానీ నేను కొత్తగా ఉపయోగిస్తున్నాను. బాగుంటది, ఏరడానికి కూడా సింపుల్ గా ఉంటది అనేసి అయితే కత్తెర తీసుకొచ్చాను. చూడండి, మీకైతే ఏరి చూపిస్తాను.
సింపుల్గానే ఉంటుంది ఏరడానికి. ఇదిగో నేనైతే పూర్తిగా పండిందే ఏరాలి. కొంచెము పండంది అయితే వదిలేయాలి. పూర్తిగా పండంది ఏరితే అంబలు కెలకడానికి అయితే సేదుగా వస్తుంది. కాబట్టి మేము పూర్తిగా పండిన తర్వాతే ఎన్నేరుతాము. ఇదిగో చూడండి, ఇదైతే పూర్తిగా పండిపోయింది. ఇదిగో మొత్తం పండిపోయిన తర్వాత ఎన్నేరుతున్నాము. పండంది అయితే ఎన్ను సరిగ్గా పండంది అయితే వదిలేస్తున్నాము, తర్వాత ఏరుదామనేసి. మేము కొడవలతో కూడా కోసుకోవచ్చు పంటని, కానీ మేము టైం వేస్ట్ అయిపోద్ది, అన్ని పంటలు పండిపోయాయి అనేసి అయితే మేము ఎన్ను మాత్రం ఏరుకుంటున్నాం. ఇది అని అంటున్నారు కదా, ఇదైతే ఏరి అయితే ఇంటికి తీసుకెళ్లి పెట్టుకోవచ్చు. కోస్తే మాత్రం కుప్పలు చేసి వదిలినా అది వర్షం పడితే నీళ్లు లోపల దూరిపోతే కుళ్ళిపోతుంది, అంటే మొలిసిపోతాయి. అందుకనేసి మేమైతే ఎన్ని ఏరేసి అయితే ఇంటికి తీసుకెళ్లి పెడదామనేసి అయితే ఎన్ని ఏరుతున్నాము. అయినా ఇలా ఏరినా తీసుకెళ్ళి అయితే ఇంటికి పెట్టుకున్న తర్వాత అయితే వీలు కుదిరితే జనవరికి అయితే లేదా ఫిబ్రవరికి తొక్కించవచ్చు, ఆవులతో అయినా తొక్కించవచ్చు, లేదా మనము చెక్కలు తయారు చేసి కొట్టవచ్చు. అందుకనేసి అయితే మేము సింపుల్ గా ఉంటది అనేసి అయితే మేము ఏరుతున్నాము. ఎన్ని ఏరితేనే ఇవి ఆవులు పచ్చిగా ఉంది కాబట్టి తినేస్తాయి, ఎందుకంటే కష్టపడ్డాయి కాబట్టి. అందుకనేసి మేము ఇలా ఏరుతున్నాము. అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది కాబట్టి మేము ఇప్పుడు ఇవి అంతా ఏరేసిన తర్వాత అయితే ఆవులకి అయితే ఇవి తినిపిస్తాము. పచ్చిగా ఉంది కాబట్టి ఎక్కువగా తింటాయి, ఎండిపోయిన తర్వాత తిన్నావు తొక్కేసి వదిలేస్తాయి. అందుకనేసి మేము ఇవి ఇలా కొయ్యకుండా మానేస్తున్నాము. ఆవులకి గడ్డికి అనేసి అయితే ఇంత సైజ్ అయితే కట్ చేసి అయితే తీసుకెళ్లి ఆవులకి పెడతాము. పచ్చిగానే ఉంది, ఎండిపోయిన తర్వాత ఆవులు కూడా కట్ చేసి ఇచ్చిన తిన్నావు. ఈ సైజ్ మాత్రమే కట్ చేసి అయితే మేము తీసుకెళ్లి ఆవులకి ఇస్తాము. మాకు ఉపయోగం ఏంటంటే ఎముకలకి బలం ఇస్తుంది, అలాగే రక్తం కూడా బాగా వస్తుంది. అందుకనేసి మేము సోలు పంట మేము ఎప్పుడుకి వదలము. సంవత్సరం సంవత్సరానికి అయితే సోలు పండిస్తాము. చాలా ఆరోగ్యం కూడా బాగుంటది సోలు పంట వల్ల. ముందు వాళ్ళైతే మా తాత వాళ్ళు, నానమ్మ వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఎక్కువగా అంబాలు తాగేవాళ్ళు, అలాగే తోప తినేవాళ్ళు కాబట్టి గట్టిగా ఉండేవాళ్ళు. మేము ఇప్పుడు వాళ్ళైతే ఎక్కువగా అన్నం తిన్నా బట్టి శక్తి అనేది సరిగా ఉండదు. ముందు వాళ్ళైతే చాలా ఆరోగ్యంగా కూడా ఉండేవాళ్ళు. ఇప్పటికీ అంబాలు ఎక్కువగా తాగాలి, దాహం కూడా వెయ్య, బలం కూడా బాగుంటది, ఆరోగ్యం కూడా ఉండవచ్చు. అందుకనేసి మేము ఎప్పటికైనా అంబాలు అయితే కెలికి అయితే తాగుతుంటాము. ఫ్రెండ్స్, ఇప్పుడు టబ్బు నిండిపోయింది. సేకరించిన సోలు అయితే ఇప్పుడు ఈ బస్తా దగ్గర నింపుదాం ఫ్రెండ్స్. బస్తా అయితే తీసుకొస్తాను.
బస్తాకైతే నింపుదాము. ఫ్రెండ్స్ చూడండి, పెద్ద పెద్ద ఎన్ను. ఇది పెద్ద సోలు కాబట్టి రెండు రకాలు ఉంటుంది. ఇది పెద్ద సోలు కాబట్టి పెద్ద ఎన్ను కూడా చాలా పెద్దదిగా ఉంది. ఇది చూడండి, మనము సేకరించడానికి కూడా బాగుంది. చేతితో సేకరిస్తాం కాబట్టి కష్టంగా ఉంటది, కానీ ఈ ఎన్ను ఏరడానికి చాలా పెద్ద ఎన్ను కాబట్టి ఏరడానికి మనము ఇష్టంగా ఏరుతున్నాను అండి. మేము సోలు ఏరి తీసుకెళ్ళి పెట్టేసి అన్న మొత్తం ఏరేసిన తర్వాత అయితే మేము మొత్తం శుభ్రం చేసి ఇంటికి తీసుకెళ్ళేసి అయితే మేము ఆ పిండిని మేము తోప లేదా అంబాలి పిట్టు తయారు చేసుకు అయితే తింటాము. ఫ్రెండ్స్, మేమైతే ఈ సోలుని అయితే అంబలి చేసి అయితే ఎండాకాలంలో తాగితే చాలా బాగుంటది. అందుకనేసి మేము ఈ సోలు అయితే పంట చేయడం మానము. ఇదే మాకు అంబలే మాకు జీర్ణం అవుతది. తోప కూడా తింటే గట్టిగా ఉంటాము. అందుకనేసి మేము సోలు పంటని వదిలేయకుండా ప్రతి సంవత్సరం అయితే పంట చేస్తుంటాము. ఫ్రెండ్స్, మేము ఈ సోలు ఎన్ను మొత్తం ఏరిన తర్వాత మీకైతే తర్వాత అలాగే తీసుకెళ్లి ఆరబెట్టేసి కొట్టేది అయితే మీకు తర్వాత వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవైతే మొత్తము ఫ్రెండ్స్, మేమైతే ఈ సోలు ఎన్ను మొత్తం ఏరిన తర్వాత అయితే తీసుకెళ్లి ఇంటికి పెట్టిన తర్వాత అన్ని పంటలు కోసిన తర్వాత అయితే మేము మీకు ఈ ఆరబెట్టేసి కొట్టేదైతే మీకు చూపిస్తాను. అలాగే కుడుములు మేము ఈ పిండిని శుభ్రంగా చేసి అయితే చేసిన తర్వాత కుడుములు తయారు చేసి అయితే మీకు తర్వాత వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంతటితో ఈ వీడియోని అయితే ముగిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే araku Ammayi Suseela యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Bye friends. Friends, మేము చిన్నప్పుడు అయితే ఇవి కోసేసి అయితే తినేవాళ్ళు. చెరుకులాగా టేస్ట్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. చిన్నప్పుడు అయితే మేము చాలా తినేవాళ్ళు ఇది. చాలా చాలా టేస్ట్గా ఉంది. చెరుకు ఎలా టేస్ట్గా ఉంటది, తీయగా ఉంటది, అలాగే ఉంటది ఇది. చిన్నప్పుడు చాలా చాలా తినేవాళ్ళు ఇది, చాలా బాగుంటది. పెద్ద అయినప్పుడు అయితే మేము తిన్నాం, కానీ ఇలా మీకు చిన్నప్పుడు జ్ఞాపకం చూపిస్తున్నాను.